Hello everyone, welcome to my channel proddaturlo ammakutty. Dasara నవరాత్రుల్లో ఇదే మూడవ వ్లాగ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ముందు రోజు మా అన్నయ్య వాళ్ళు వచ్చారనమాట. సో మా అన్నయ్య వచ్చిన తర్వాత ఇక్కడ కడ్డీ ముక్కలు ఫేమస్ అనమాట. సో కడ్డీ ముక్కలు తెచ్చారు కదా అని సో చిన్న క్లిప్ అయితే పిల్లలకితో పాటు అందరికీ ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈ వీడియోలోనే మా అక్క అక్క పిల్లలు, తర్వాత నా ఫ్రెండ్, వాళ్ళ బేబీ, వాళ్ళ అత్తయ్య అనమాట. సో అందరం కలిసి మేము టెంపుల్కి వెళ్ళాము. నా ఫ్రెండ్ వచ్చేసి శ్రావణి అనమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలకి తన వాళ్ళకి ఇష్టమైన సాంగ్స్ కానీ వాళ్ళకి ఇష్టమైన బొమ్మలు కానీ పెడితే చాలా ఎంజాయ్ చేస్తారు కదా. సేమ్ ఇక్కడ తను కూడా అలానే దీక్ష తనకి ఇష్టమైన సాంగ్ పెట్టిందని మా అక్క చాలా ఎంజాయ్ చేస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బుడ్డపిల్ల ఉంది చూడండి, మా అన్నయ్య కూతురు. ఏం తింటున్నావు పునర్నైనిక?
ఇదనే
వద్దు
నాకు చూపి.
ఉండు మా చెప్తా, పాప చూడండి. పునర్నైనిక
తలా ఒక లివర్ ఇస్తా.
కడ్డి తింటున్నావా? మటన్ కడ్డి, ప్రొద్దుటూరు మటన్ కడ్డి తింటున్నావా?
ఇదమ్మే తలా ఒక లివరు, లివరు అన్నీ మీకే.
పునర్ పునర్ అబ్బా నైని, అబ్బా నీ మూతేది?
బా నేను నుంచి తింటున్నా లిప్స్ చూడు.
పునర్ అబ్బా కళ్ళలో నీళ్ళు వచ్చా.
మా అమ్మ తిరిగి అమ్మా నీళ్ళు.
అయ్యయ్యయ్యయ్యమ్మా నా లేసరా నాయనా, లేసరా పునర్. అదే
ఇది వద్దు మా, ఆనియన్స్ తీసుకుంటా. నీ చేతిలోనే ఎందుకు చూడుమా, అన్నం పెట్టుకొని తిను కూడా నాడే ఉంది అన్ని కావాలంటే.
ఏం తింటున్నావు నేహ? అవునా, ఎవరు తెచ్చారు?
అన్నం పెట్టుకోవాలి.
నువ్వు తింటే వాడే
మామ తెచ్చాడా?
తిన్నావా?
మరి దాంట్లో ఏం పిండుకొని తింటున్నావు?
లెమన్ ఆనియన్.
ఇది చూపించు.
నువ్వు దివ్యాకి
ఆనియన్ లెమన్
నాకు చాలు వదినా.
అయ్యో పునర్నైనిక తీసుకుంటాను, తీసుకొని తీసుకొని చిన్ని
మళ్ళీ తిన్నావా?
నేను అన్న పిండను ఉంటే నువ్వు దేంట్లో అయినా పిండుకో.
పాప కదా, పాపకు వన్ పీస్ ఇవ్వు నాన్నా.
నేను అప్పుడే టూ పీసెస్ తీసుకుంది.
నువ్వే పట్టు.
చాలే మేము
అది ఆనియన్ మా పాప తీ నేహ ఇలా తిరుగు,
నేను ఉన్నిలే, అది వస్తే తిందు. ఆనియన్ తింటే అది తిందు.
నేను చూపిలేదు.
నైటీలో
అమ్మ అమ్మ అమ్మో అమ్మో అమ్మో
అమ్మ నువ్వు తింటావా అమ్మ నిజంగానే?
ఇద్దమ్మా.
నేహ చూపించు, నేను తినాలి. ఏం తింటున్నావు చూపించు.
తినుమా, చూపిమ్మా, వీడియో తీసుకుంటారు.
బాగుందా? ఎవరు తెచ్చారు? ఎవరు?
డౌన్లోడ్ చేసలేదు.
చూసారుగా, మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మా నాన్న కానీ మా అన్న కానీ కడ్డి ముక్కలు తెచ్చేవారు అనమాట. మాకు ఇష్టం అనేసి, మొత్తం అందరికీ ఇష్టం, మా పిన్ని వాళ్ళకి కానీ నాకు కానీ మా అన్నయ్య అక్క అందరికీ ఇష్టం అనమాట. సో ఇప్పుడు అలా కాదండి, మాకు మించి మా ముగ్గురు పిల్లలకి ఇష్టపడుతూ ఉంది. నైనిక కానీ దీక్ష నేహ వీళ్ళ కోసం మేము కడ్డి ముక్కలు తెచ్చినట్లుంది. సో అంత ఇష్టంగా తింటూ ఉన్నారు. ఒక్క పీస్ అయినా రెండు పీస్ అయినా వాళ్ళకి ఇష్టంగా అనేది తింటూ ఉన్నారు, అలవాటు చేసుకుంటున్నారు. స్పైసీ కూడా ఉంటుందన్నమాట. మా నైనిక చూసారు కదా తింటూ ఉంది, కొంచెం కంట్లో నుంచి నీళ్ళు కూడా కారుతూ ఉన్నాయి, అయినా కూడా పీస్ అయితే వదలలేదు, తింటూ ఉంది. ఈ వీడియో వచ్చేసి ఇది ఇది ముందు రోజు నైట్ మేము తిన్నామన్నమాట. నెక్స్ట్ డే తర్వాత మేము టెంపుల్కి వెళ్ళాము, మా అక్క నెక్స్ట్ మా ఫ్రెండ్ వాళ్ళతో. సో తను ఎలా పరిచయం అంటే తన పేరు శ్రావణి అనమాట. మా ఇంటి కింద రెంట్కున్నారు మా అమ్మ వాళ్ళ ఇంటికి. సో తను స్కూల్ మేట్ కాదు, కాలేజ్ మేట్ కాదు. సో నాకు అంతకన్నా ఎక్కువనే బెస్ట్ ఫ్రెండ్ అయితే అయిపోయింది ఆ అమ్మాయి. ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ వరకు మా ఇంట్లో రెంట్కున్నారు. మేము ఇంకా తను మళ్ళీ వేరే ఇంటికి షిఫ్ట్ అయినా కూడా నేను అలా ప్రొద్దుటూరుకు వచ్చినప్పుడు ఇద్దరం కలిసే వాళ్ళం. సో అందుకు దసరాలో మేము మీట్ అయ్యి ఇలా అయితే మేము గుడ్ టెంపుల్కి వెళ్తూ ఉన్నాం అనమాట. ఒకప్పుడు అందరము నేను నా ఫ్రెండ్ శ్రావణి వచ్చేసి నార్మల్గా మేము ఇద్దరమే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఆ అమ్మాయికి ఒక బుడత పిల్లోడు పుట్టాడనమాట, బాబు. సో ఇంకెక్కడికి వెళ్ళినా ఈ బాబు కూడా మాకు యాడ్ అయిపోయినారనమాట. సో వీళ్ళతో పాటు మా అక్క పిల్లలు, అన్న అన్నయ్య కూతురు కూడా యాడ్ అయిపోయినారులేండి. సో అంటే మేము వెళ్ళినప్పుడు ఒక ఎంజాయ్మెంట్ వేరు, పిల్లలతో వెళ్ళేటప్పుడు ఇంకొక ఎంజాయ్మెంట్ అనమాట. సో వాళ్ళు ఎందుకు అంటే మేము కొనేది ఉండదు, వాళ్ళకి తీపిస్తూ వాళ్ళకి తినిపిస్తూ వాళ్ళకి తాగిపించుకుంటూ ఇదే సరిపోతూ ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మేము అమ్మవార్షాలకి వెళ్తున్నాము. అమ్మవార్షాల శివాలయము, తర్వాత నూకలలో టెంపుల్ అనమాట. మేము కనీసం అంటే రెండు టెంపుల్స్ అన్నా కవర్ చేసుకోవాలనే మేము స్టార్ట్ అయ్యాము. కాకపోతే ఏమైందంటే బాగా క్రౌడ్ ఉన్నారండి. అమ్మవార్షాలకైతే రీచ్ అయిపోయాము. ఇంకా మేము లోపలికి వెళ్ళాలి. మా దగ్గర బ్యాడ్జ్ ఉందన్నమాట. సో ఆ బ్యాడ్జ్ ఉంటే మేము కొంచెం ఫ్రీగా వెళ్ళిపోతాము, క్రౌడ్ లేకుండా, పిల్లలు కూడా ఉన్నారు కదా అనేసి. అది ఏమైందంటే బ్యాడ్జ్ మేము వెళ్ళాము, వెళ్ళి రిటర్న్ వచ్చేదారిలో ఓ పక్క బాటిల్ ఉంది, ఇంకో పక్క ఫోన్ ఉందన్నమాట, ఇంకో పక్క హ్యాండ్ బ్యాగ్ ఉందన్నమాట. సో అది ఎక్కడో వదిలేశాను నేను. సో అది ఏమంటే నేను కనీసము టెంపుల్ మొత్తం అంతా అయిపోయినాక అది ఎక్కడో జారిపోయింది, మధ్యలోనే జారిపోయింటే నాకు మళ్ళీ మధ్యలో వాళ్ళకి బ్యాడ్జ్ చూపించాలి కదా, అంటే పలానా క్యూలో వెళ్ళాలంటే ఇది ఉంది అని మనం చూపించాలన్నమాట. లేదంటే మనం ఫ్రీ దాంట్లో వెళ్ళిపోవాలి, చాలా లేట్ అయిపోతుంది. ఇక్కడ మీరు గమనిస్తే రెండు మూడు లైన్లు ఉందన్నమాట. సో అలా ఉండిందనమాట. నేనైతే బ్యాడ్జ్ అయితే పోగొట్టుకున్నాను, బట్ ఏం చేయలేము. నెక్స్ట్ నెక్స్ట్కి ఎట్లా ఇంకా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ఉంది కదా నవరాత్రులు, మేము ఎలా చేయాలి అనుకున్నాం. సో కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో వచ్చినప్పుడల్లా మాకు ఫోన్ చేయండి, కావాలంటే మేము ఫ్రీగా పంపించేస్తాము అన్నారు. సో అక్కడైతే మేము లక్కీగా వెళ్ళిపోయాము టెంపుల్కి.
ఇప్పుడు తిప్పు
అమ్మవారిని నాతో పాటు మీకు కూడా చూపించాను. నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రిటర్న్ ఇంటికి వెళ్ళేదారిలో ఇలా వెరైటీగా అయితే ఆయన పరోటా చేస్తూ ఉన్నాడు. చాలా బాగుంది కదా అనేసి ఒక వీడియో అయితే తీశాను. ఆయన అలా చేస్తూ చేస్తూ ఉండంగానే అదైతే పరోటా కింద పడిపోయింది. నాకు భలే నవ్వొచ్చేసింది. బట్ పరోటా అయితే బాగా చేశారు. టేస్ట్ అయితే నేను చెయ్యలేదు. ఇంకా హడావిడికి అయితే పిల్లలు ఏడుస్తూ ఉన్నారనేసి వెళ్ళాలి అన్నారు. లేదంటే ఒకసారి టేస్ట్ చేద్దాము ఎలా ఉంది, దానికి కర్రీ కాంబినేషన్ కూడా తెలియదు అనమాట. టేస్ట్ చేద్దాం అనుకుంటే ఇంకా మిగతా వాళ్ళంతా ముందుకు పోతూ ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు వీళ్ళతో వచ్చిందేమో కానీ వీళ్ళతో వచ్చిందేమో కానీ వీళ్ళ పిల్లలకి తినిపించేది, నీళ్లు తాపించేది అన్నీ ఇవే.
నెక్స్ట్ ఇంకో టెంపుల్కి అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్. మా సైడ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఈ టెంపుల్కి ఒక పేరు అనేది ఉంది, నూకలుల టెంపుల్ అని పెట్టారనమాట. సో చిన్న టెంపుల్ అయినా కూడా ఈ మధ్య కాలంలోనే డెవలప్మెంట్ అనేది చాలా బాగుందన్నమాట. లోపలికి వెళ్తే అట్మాస్ఫియర్ కూడా చాలా చాలా బాగుంది. చూడండి, మీకు టెంపుల్లో కూడా చిన్న రెండు గుళ్ళు అనేది పెట్టారు, అమ్మవారు ప్లస్ వెంకటేశ్వర స్వామి. డెకరేషన్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. ప్రతి ఒక్కరూ ఆడపిల్లలు పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరు వచ్చేసి పుట్టినింటికైతే దసరా రోజున కంపల్సరీగా మేము వస్తామన్నమాట. ఎందుకంటే ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వస్తారండి. సో అమ్మవారిని చూడండి, డ్రై ఫ్రూట్స్తో చేశారు. చాలా చక్కగా చాలా అందంగా ఉంది. రోజుకు ఒక అలంకరణ. ఎందుకంటే ఇదే అలంకరణ నైట్ చూడని వాళ్ళు మార్నింగ్ కూడా అలానే పెడతారనమాట. మార్నింగ్ నాకు ఇన్ని అవర్స్ అని తెలీదు, టెన్ ఓ క్లాక్ వరకు పెడతారనమాట టెంపుల్. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి చూడండి, చక్కగా బాదం పప్పు, అంజీరు, అంజీరుతో మాల కుట్టారనమాట. అంజీరు జీడిపప్పుతో వేశారు. వెంకటేశ్వర స్వామి యాలకలు కుట్టి కూడా మాల వేయొచ్చు, చాలా మంచిది, ఆయనకు చాలా ప్రీతికరం అన్నమాట. సో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వెంకటేశ్వర స్వామి యాలకలతో కూడా మీరు మాల వేయండి శనివారం శనివారం కూడా. సో ఆ రోజున ఈ అలంకరణ అనేది చేశారు, కాయగూరలతో కూడా చేశారనమాట. చాలా బాగుంది. నేను వచ్చేసి నా బిఫోర్ మ్యారేజ్ కానప్పుడైతే మా అమ్మ, అంటే నాకు మ్యారేజ్ కానప్పుడు ఎవ్రీ ఇయర్ మా అమ్మ నైన్ డేస్ మిస్ చేయకుండా, ఇంకా మిస్ అయితే చెప్పలేము, మిస్ కాకుండా ఎవ్రీ డే వెళ్ళేదన్నమాట. తనకు తోడు ఉండాలే కానీ ఒక్కొక్కసారి ఎవరు రాలేకపోతే కూడా తను ఒక్కటే వెళ్ళిపోయేది. కానీ ఎక్కువ డిపెండ్ అయ్యేది మా మీదనే, నా మీద, మా అక్క మీద. మా అన్నయ్య ఎప్పుడో వస్తే మా అన్నయ్య మీద అనమాట.
మా అమ్మ నన్ను ఎవ్రీ టైం మా అందరినీ టెంపుల్కి పిలిచేది, బట్ మేమే వెళ్ళే వాళ్ళం కాదు. నేనైతే అది ఇప్పటికీ చాలా ఫీల్ అవుతాను. ఏం చేద్దాం, ఇప్పుడు ఉండినంటే ఆ డేస్ ఉండే వేరేగా ఉండేటివి. సో తల్లి తండ్రి ఉండంగానే వాళ్ళని మంచిగా చూసుకునేది కానీ వాళ్ళు చెప్పిన మాట వింటేనే మనకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది. నేనైతే ఇప్పటికీ చాలా రియలైజ్ అవుతూ ఉంటాను. చూసారుగా ఇవాల్టి వ్లాగ్. ఇవాల్టి వ్లాగ్లో కొన్ని కొన్ని నాకు చిన్నప్పటి జ్ఞాపకాలు కూడా మీతో షేర్ చేసుకున్నాను. వీడియో ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తూ ఉన్నాను. సో ఇది అండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. Bye bye. See the next video.